నిన్న ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో తిరుమలేశుని దర్శించుకోవడానికి Tirumalaకు చేరుకున్నారు. ఈ నేపథ్యంలోనే AP CM Chandrababu Naidu గురువారం ఉదయం 8 గంటలకు శ్రీవారి సేవలో చంద్రబాబు, ఆయన కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. అంతకుముందు రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న సీఎం చంద్రబాబుకు Tirupati collector Praveen, SP Harshavardhan, TDP నేతలు, TDP కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. అయితే సీఎం చంద్రబాబు నాయుడుకు Tirumalaకు చేరుకున్నప్పటికీ ప్రోటోకాల్ విషయంలో టీటీడీ అధికారులు నిర్లక్ష్యం వహించారు. చంద్రబాబుకు స్వాగతం పలికేందుకు టీటీడీ ఇన్ఛార్జి ఈవో వీరబ్రహ్మం వాహనం వద్దకు రాలేదు. సీఎంను అవమానపరిచేలా వ్యవహరించారు. అయితే గాయత్రి నిలయం భవనం లోపలికి వెళ్ళాక ఇన్ఛార్జి ఈవో వీరబ్రహ్మం పూల బొకే ఇచ్చేందుకు ప్రయత్నించారు. అయితే CM Chandrababu Naidu అసహనం వ్యక్తం చేస్తూ ఆ పూల బొకేను తిరస్కరించారు. ఇక Tirumala కొండపై ఉన్న ఇబ్బందుల గురించి అక్కడ Tirumalaలో ఉన్న అధికారులతో చర్చించారు. Tirumalaలో భక్తులు పడుతున్న అవస్థల గురించి చంద్రబాబు తెలుసుకున్నారు. ముఖ్యంగా నడక మార్గంలో వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని తెలిపారు. అలాగే Tirumalaలో జరుగుతున్న నిత్యాన్నదానం గురించి కూడా ఆరా తీసినట్లుగా తెలుస్తుంది. రానున్న రోజుల్లో అన్నదానంలో మార్పులు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నాసి రకం రైస్, కూరగాయలు పెట్టకుండా మంచి క్వాలిటీతో ఉన్న రైస్ పెట్టాలని కూడా నిర్ణయించారు. ఇక ప్రస్తుతం Tirumalaకు ఈవో లేనందున త్వరలోనే ఆ బాధ్యతలను కీలకమైన ఒకరికి అప్పచెబుతామని తెలిపారు.